నటకిరీటి రాజేంద్రప్రసాద్ ఇంట విషాదం చోటు చేసుకుంది. రెండు రోజుల క్రితం గుండెపోటుకు గురైన రాజేంద్రప్రసాద్ కుమార్తె గాయత్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా కన్నుమూశారు. కుమార్తెను కోల్పోయిన దుఃఖంలో ఉన్న రాజేంద్రప్రసాద్కు సినీ, రాజకీయ ప్రముఖులు సానుభూతి తెలిపారు. కూకట్పల్లిలోని రాజేంద్రప్రసాద్ ఇంటికి వెళ్లి గాయత్రి మృతదేహానికి నివాళులర్పించారు. మెగాస్టార్ చిరంజీవి దంపతులతో పాటు వెంకటేష్, అల్లు అర్జున్, త్రివిక్రమ్, అనిల్ రావిపూడి, నాగస్విన్, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహా పలువురు ప్రముఖులు గాయత్రి మృతదేహానికి అంజలి ఘటించి రాజేంద్ర ప్రసాద్ను ఓదార్చారు. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, జూనియర్ ఎన్టీఆర్ సంతాపం తెలిపారు. గాయత్రి అంత్యక్రియలు ఆదివారం కేపీహెచ్బీ కాలనీ వైకుంఠధామంలో జరగనున్నాయి.
నా మిత్రుడు, నలభై ఆరు సంవత్సరాల అసోసియేషన్ నాకు రాజేంద్ర ప్రసాద్ గారికి, నా బిడ్డలు వాళ్ళ బిడ్డలు కలిసి పెరిగారు. అటు చెన్నైలో కానీ ఇక్కడ ఈ హైదరాబాద్లో కానీ. అకాల మరణం తన ఇంట్లో చోటు చేసుకుందంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ వయసు బిడ్డలు నాకు ఉన్నారు. అలాంటి బిడ్డ అనుకోని విధంగా ఈ రోజున కాలం చెందడం అన్నది చాలా మనస్తాపానికి గురయ్యాను. ఎలా ఓదార్చాలి అని వచ్చిన నాకు తన యొక్క జీవితంలో ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఈ రోజున కనిపించాడు. ఆ బాధను కూడా దిగమింగుకుని మళ్ళీ తప్పదు జీవితంలో మన అన్ని చవి చూడాలా, భగవంతుడు ఎన్ని పరీక్షలా పెడతాడంటూ ఒక వేదాంతలాగా తను మాట్లాడుతుంటే మరింత బాధ అనిపించింది.